మీడియాలో ఇప్పుడు ప్రధానంగా కనబడేది ఏంటంటే వాళ్ళ కుటుంబాల్లో జరిగేటువంటి గొడవలు, వాటిని రోడ్డు మీద పెట్టడం. అంటే మీడియాలో మీడియా ఏం ఫోకస్ చేయట్లా, వాళ్ళంతట వాళ్ళే బయటికి రావటం, దానికి ప్రాధాన్యత ఇవ్వటం, అవే వార్తలు ప్రసారం చేయటం అనేది మనం గమనిస్తే ఈ మధ్యకాలంలో వరుసగా సీక్వెన్స్ ఒకదాని తర్వాత ఒకటి. ముందేమో విజయసాయిరెడ్డి శాంతి వాళ్ళ హస్బెండ్, శాంతి వాళ్ళ హస్బెండ్, ఆయన నా బిడ్డకు తండ్రి ఎవరని చెప్పి అడుగుతాడు. నా బిడ్డకు తండ్రి ఎవరు, నేను విదేశాల్లో ఉన్నాను, విదేశాల్లో ఉన్నప్పుడు నా భార్య ఎండోమెంట్స్లో పనిచేసేది, నా భార్యతో వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి, నా కొడుకు కాదు ఆమెకు పుట్టినవాడు, ఆమె కొడుకు ఎవరో తేల్చాలని చెప్పి కొన్నాళ్ళు సెన్సేషన్ అయినటువంటి వార్త. అది అయిపోయింది, అది కొన్నాళ్ళు నడిచింది. దానిపైన విజయసాయిరెడ్డి గారి ప్రెస్ మీట్లు, రకరకాలైనటువంటి ఆరోపణలు, ప్రత్యారోపణలు, నానా గందరగోళం. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి ఏంటయ్యా అంటే రాజ్ తరుణ్ రాజ్ తరుణ్కి ఉన్నటువంటి హీరోయిన్తో ఏదో రిలేషన్ ఉంది, నాకు పెళ్ళయిందని చెప్పి ఇంకొక అమ్మాయి బయటికి రావటం, దాంట్లో ఎవరు మస్తాన్ సాయి అనేవాడు ఇన్వాల్వ్ అవ్వటం, ఇది ఒక గందరగోళమైనటువంటి వాతావరణం. అంటే ఇది సినిమా వాళ్ళకు సంబంధించి కాబట్టి దాన్ని అంత పెద్దగా సీరియస్గా తీసుకోరు, కానీ ఇది కొన్నాళ్ళు మీడియాలో ట్రెండింగ్. అందరూ కూడా మీడియాలో వాళ్ళని కూర్చోబెట్టడం, ఏం జరిగింది, రాజ్ తరుణ్కి నీకున్న సంబంధాలు ఏంటి, ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు, మీ ఇద్దరికి ఎన్నాళ్ళ నుంచి ఎఫ్ఐఆర్ ఉంది, ఆ హీరోయిన్తో ఎఫ్ఐఆర్ ఏంటి, ఈ మస్తాన్ సాయి అనేవాడు వీళ్ళకి మధ్యలో ఇన్వాల్వ్ అవ్వటం రాజ్ తరుణ్కి సపోర్ట్గా, వాడేవో కొన్ని స్టా సారీ అతనేదో కొన్ని స్టోరీస్ చెప్పటం, ఇవన్నీ కూడా ఇవి కొన్నాళ్ళు. ఇది అయిపోయిన తర్వాత దువ్వాడ శ్రీనివాస్ దువ్వాడ శ్రీనివాసు ఎవరో మాధురి అనే ఆమెతో కలిసి ఉంటున్నాడని చెప్పి కుటుంబాన్ని పట్టించుకోవట్లేదని వాళ్ళ భార్య బిడ్డలు వెళ్ళిపోయి ఆయన ఇంటిపైన దాడులు చేయటం, ధర్నాలు చేయటం, ఆయన వీళ్ళపైన ప్రతిదాడులు చేయటం, ఆ మాధురి లివింగ్ రిలేషన్షిప్ తప్పేం కాదు సుప్రీంకోర్టే చెప్పింది అని. ఏం సుప్రీంకోర్టు చెప్పింది, ఏం జడ్జిమెంట్ చెప్పింది? మొగుడిని వదిలిపెట్టి ఇంకొక ఆవిడతో ఉండమని సుప్రీంకోర్టు చెప్పిందే? భార్య భార్య పోయి వేరే ఏమకి మ్యారేజ్ అయింది, ఏమకి భర్త ఏమయ్యాడో తెలియదు, ఏమకి పిల్లలు ఉన్నారని చెప్తోంది. దువ్వాడ శ్రీనివాస్కి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నట్టున్నారు. ఆయన మరి భార్య బిడ్డలను వదిలేసి ఆయన ఆయన ఒక పెద్ద నాయకుడు, మళ్ళీ ఆయన నీతులు చెప్పేవాడు. పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటే సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారని. ఆయన చట్టబద్ధంగా విడాకులు తీసుకొని పెళ్లి చేసుకుంటే దాన్ని ఏదో పెద్ద భూతద్దంలో చూపించి జనాలకు బాగా చెప్పినటువంటి వీళ్ళు వీళ్ళు చేసేదేంది?
అసలు చట్టబద్ధంగా పెళ్ళైన భార్య ఉంది, భార్య నుంచి విడాకులు తీసుకోలేదు, ఆమె ఎవరో తెలియదు, ఆమె భర్త ఎక్కడ ఉంటాడో తెలియదు, ఆమె బిడ్డలు ఉన్నారు, ఆమెతో ఈయన కలిసి కాపురం చేస్తున్నాడు. మరి వీటన్నిటిని ఎలా అర్థం చేసుకోవాలా? ఇది ఇప్పుడున్నటువంటి ట్రెండింగ్ టాపిక్. అంటే అసలు జరుగుతున్నటువంటి ప్రభుత్వం ఏంటి, ప్రభుత్వ కార్యక్రమాలు ఏంటి, ఏమేమి జరుగుతున్నాయి, సూపర్ సిక్స్ ఏమైపోయింది, ఆ పథకాల తాలూకు ప్రజలకు అందుతున్నాయా లేదా, కొత్త పథకాలు ఏం ప్రవేశపెడుతున్నారు. ఈరోజు నాదెండ్ల మనోహర్ గారు రైతులకు బకాయిలన్నీ రిలీజ్ చేశారు, ఆ వార్త లేదు. పవన్ కళ్యాణ్ గారు ఆ పంచాయతీలకు నిధులు గతంలో ఆగస్టు పదిహేను నిర్వహించడానికి గతంలో ఇచ్చిన వాటికంటే పదివేలు పాతిక వేలు చేశాడు, పెద్ద ఎత్తున నిధులు ఇచ్చారు, దానికి సంబంధించిన వార్తలు లేవు. అంటే ఈ మీడియా ఛానల్స్ కానీ సోషల్ మీడియా కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వ పథకాలు ఏంటి, ఆ కార్యక్రమాలు ఏంటి, ప్రజలకు మంచి జరిగేదేంటి, చెడు జరిగేదేంటి, ఇవన్నీ ఏం లేవు. ఇవన్నీ లేకుండా ప్రజెంట్ వస్తున్నటువంటిది ఏంటి అంటే ఈ స్టోరీస్ ఏంటంటే ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్కి సంబంధించినటువంటి స్టోరీస్ని ఫోకస్ చేసుకుంటూ అదే ప్రధానమైనటువంటి అంశంగా వాటిపైనే టీఆర్పీలు పెంచుకునేటువంటి కార్యక్రమం మీడియా సాధనాలు చేస్తాం చేస్తూ ఉన్నాయి. ప్రజలకు కూడా ఆసక్తి ఉందండి, మీడియానే క్వశ్చన్ చే మీడియానే మనం అనలేము, ప్రజలకు కూడా అదే విషయాలపైన ఆసక్తి ఉంది. ప్రజలు కూడా ఆ విషయాలను ఆసక్తిగా గమనిస్తున్నారు, ఏం జరుగుతుంది ఏంటి, వాళ్ళ ఇంటి మీద పోయిందా, దాడి చేసిందా, వాడిని లాగిందా, పట్టుకుందా, పీకిందా, దీనిపైన ఉన్న ఆసక్తి ప్రజలకు ఆసక్తి ఏ ఏ విషయాలపైన ఉంటుందో మీడియా కూడా ఏ విషయాలను టెలికాస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అదే కదా జరుగుతున్నటువంటి పరిణామ క్రమం.